అమ్మా అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చాడు 10 ఏళ్ల జార్జి. ఏమిటి నాన్నా, ఆ గంతులేమిటి, ఆ పరుగులేమిటి అంది మేరీ. అమ్మా అమ్మా, ఈ సంచిలో ఉందేమిటో చెప్పుకో. బొమ్మ కాదు, తుపాకీ కాదు, అబ్బా అదేదో చెప్పరా బాబు అంది మేరీ. ఇవాళ నా పుట్టినరోజు పండగని నాన్న నన్ను బజారుకి తీసుకెళ్ళి ఈ బహుమానం కొనిపెట్టాడోచ్ అన్నాడు కొడుకు. అదేమిటో తీసి చూపిద్దు తొందరగా అంది తల్లి. ఇదిగో చూసుకో ఎంత బాగుందో. ఓహో, వెండి గొడ్డలి, చాలా బాగుందిరా జార్జి. అబ్బా ఎంత తెల్లగా తళతళ మెరిసిపోతోందో. పో నాన్న, వెళ్ళి పెరటి తోటలో కాసేపు ఆడుకుని రా అంది మేరీ. తల్లి ఆ మాట అనగానే జార్జి చేత్తో గొడ్డలి తిప్పుకుంటూ దొడ్లోకి పరిగెత్తాడు. అది పెద్ద తోట. ఆ తోట నిండా మామిడి, జామ, బత్తాయి మొదలైన పళ్ళ చెట్లు, గులాబీ, మందారం మొదలైన రకరకాల పూల చెట్లు బారులు తీర్చి ఉన్నాయి. జార్జికి ఆ ఆనందంలో ఒళ్ళు తెలియలేదు. ఆ తోటలో చెట్ల సందున మెలికలు తిరుగుతూ అటూ ఇటూ పరుగులు తీశాడు. చేతిలోని వెండి గొడ్డలి పైకి ఎగరేసి పట్టుకున్నాడు. సూర్యకిరణాలలో ఆ కొత్త గొడ్డలి మరింత మెరిసిపోతోంది. దూరంగా తోటమాలి చెట్లకు పాదులు తీస్తున్నాడు, నీళ్లు పోస్తున్నాడు. కత్తెరతో క్రోటన్స్ చక్కగా కత్తిరిస్తున్నాడు. తోటమాలి కొమ్మలు కత్తిరించటం జార్జి చూశాడు. టకాటకామని క్రోటన్స్ కొమ్మలు కత్తిరిస్తూ ఉంటే జార్జీకి ఎంతో వింతగా ఉంది. ఎంత పదునైన కత్తో అనుకున్నాడు జార్జి. మరి తన గొడ్డలో? ఇది వెండి గొడ్డలి, దీనికి అంత పదును ఉంటుందో ఉండదో. గొడ్డలికి పదును లేకపోవడమేమిటి? జార్జికి సందేహం కలిగింది. చేతిలో గొడ్డలి అంచు వేళ్లతో తడిమి చూసుకున్నాడు. పదును బానే ఉన్నట్టుంది. అయినా అనుమానం దేనికి? ముందుకో గంతేసి ఎదురుగా ఉన్న మందారం చెట్టు మీద గొడ్డలితో ఒక్క దెబ్బ వేశాడు. విరగబూసున్న మందారం గొడ్డలి దెబ్బకి సగానికి తెగి తల వాల్చేసింది. భలే, నాన్న కొన్న గొడ్డలి భలే పదునైంది. జార్జి ఎంతో తృప్తితో గొడ్డలి తిప్పుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. తన చదువుల గదిలో పుస్తకాల బీరువా పైన దాన్ని భద్రంగా దాచిపెట్టాడు. అమ్మ పెట్టిన స్వీట్లు తిని పాలు తాగి గదిలో పట్టెమంచం మీద దర్జాగా పడుకున్నాడు. పరుగెత్తి పరుగెత్తి అలిసిపోయాడేమో, నిద్ర పట్టేసింది. సాయంకాలం అయ్యింది. జార్జి నాన్నగారు ఆగస్టీన్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు. కోటు విడిచి బూట్లు విప్పి టిఫిన్ తీసుకుని పాలు తాగాడు. అబ్బాయికి మంచి బహుమానం కొనిపెట్టాను, చూశావా మేరీ అన్నాడు భార్యతో. చూశానండి, చాలా బాగుంది, వెండి గొడ్డలి. ఇందాకటి నుంచి దాంతోనే వాడు ఆడుకున్నాడు, చాలా ఉల్లాసంగా ఉన్నాడు అంది మేరీ. అగస్టీన్ కొంచెం సేపు భార్యతో కబుర్లు చెప్పి పెరట్లోకి వెళ్ళి తోటవైపు చూశాడు. అల్లంత దూరంలో సగానికి తెగి వేలాడుతున్న మందార వృక్షాన్ని చూడంగానే అతనికి ఆశ్చర్యము కోపము ఒకే మాట పొంగుకొచ్చాయి. ఎవరీ పనిచేసింది? గర్జించాడు అగస్టీన్. ఎవ్వరూ మాట్లాడలేదు. తోటలో పనిచేస్తున్న తోటమాలిని పిలిచాడు అగస్టీన్. ఏమిరా, ఈ పూల చెట్టు నరికిందెవరు? కళ్ళు ఎర్రజేసి కోపంతో ప్రశ్నించాడు యజమాని. తోటమాలి భయపడుతూ, నాకేం తెలియదు సార్, నేను చెట్లకు నీళ్లు పోస్తున్నానంతే అన్నాడు. అదేం కాదు, నువ్వే ఈ పని చేసుంటావు, చెప్పు, నిజం చెప్పు అని మళ్ళీ గుడ్లురిమాడు అగస్టీన్. అది కాదండి, మేరీ ఏదో చెప్పబోయింది. నువ్వు నోరు మూసుకుని ఇంట్లోకెళ్ళు, ఇది వీడి పనే. ఏమిరా చెప్పు, నాకు ఎంతో ప్రియమైన ఈ పూల చెట్టును ఎందుకిలా నరికేశావు? నేనేమీ ఎరగను బాబయ్య, దేవుడి మీదొట్టు అన్నాడు తోటమాలి వణికిపోతూ. నువ్వు మాటలతో చెప్పవురా, ఈ కొరడాతో వీపు బద్దలయ్యేట్టు కొడితే కానీ నిజం బయటికి రాదు. దగ్గరికారా, ఒంగో, నేను 1 2 3 అంటాను. మూడోసారి కూడా నీ నోటి నుంచి నిజం రాపోతే నీ ఒళ్ళు చిట్లిపోతుంది. గంభీర కంఠంతో తండ్రి తోట పనివాణ్ణి గద్దించి అడగడం గదిలో మంచం మీద పడుకుని ఉన్న జార్జి విన్నాడు. విషయం తెలుసుకున్నాడు. తను చేసిన తప్పు తోటమాలిపై పడి చివాట్లు తింటున్నాడని గ్రహించాడు. మంచం మించి లేచి కూర్చున్నాడు జార్జి. 1, నాన్నగారి గొంతు వినిపించింది జార్జికి. ఒక నిరపరాధికి ఘోరమైన అన్యాయం ఏదో జరగబోతున్నట్టు భావించాడు. అందుకు అతని లేత హృదయం విలవిలలాడిపోయింది. అలా జరగకూడదు అనుకున్నాడు జార్జి. 2, మళ్లీ కఠినమైన అగస్టీన్ కంఠస్వరం. మంచం మీద నుంచి దూకాడు జార్జి. 3, ముందుకు పరిగెత్తాడు జార్జి. ఒక్క క్షణం ఆలస్యమైతే తోటమాలి వీపు మీద కొరడా దెబ్బ పడేదే. నాన్నా నాన్నా, ఆగు ఆగు, అతణ్ణి కొట్టొద్దు అంటూ అడ్డం పడిపోయాడు జార్జి. ఏమిట్రా, వీడు చాలా తప్పు చేశాడు అని ఎత్తిన కొరడా దింపకుండానే అగస్టీన్ అన్నాడు. కాదు నాన్నగారు, ఆ తప్పు అతను చెయ్యలేదు. మరెవరు చేశారు? ఆ పూల చెట్లు ఎవరు నరికారు? నేనే నరికానండి. మీరిచ్చిన గొడ్డలి పదునైందో కాదో చూద్దామని నేనే ఈ తప్పు చేశాను. నన్ను శిక్షించండి అన్నాడు జార్జి. ఆ మాటలు విని అగస్టీన్ నిశ్చేష్టుడయ్యాడు. ఒక్క క్షణకాలం తన ముందు తల వంచుకుని ఉన్న కొడుకు వంక చూశాడు. చేతిలోని కొరడా అవతల పారేశాడు. కొడుకుని అమాంతం గట్టిగా కౌగిలించుకున్నాడు. ఎత్తి ముద్దు పెట్టుకున్నాడు. నా బంగారు తండ్రి, ఎంత మంచి మనసురా నీది. చేసిన తప్పు ఒప్పుకున్నావు. అన్యాయంగా తోటమాలిని శిక్షించబోయే నన్ను ఆ పాపం నుంచి రక్షించావు. నీ సత్యనిష్టకు మెచ్చుకున్నానురా. మేరీ, ఇటురా, నీ ముద్దుల కొడుకు ఎంత నీతిపరుడో నిజాయితీపరుడో చూసావా అంటూ కుమారుణ్ణి మళ్లీ గట్టిగా కౌగిలించుకొని, బాబూ, ఇంతటి సత్యగుణ సంపన్నుడవైన నువ్వు ఒకనాటికి ఈ అమెరికా దేశానికి అధ్యక్షుడవే కాగలవు, నా ప్రియమైన జార్జి వాషింగ్టన్ అంటూ అతని శిరస్సు పలుమార్లు ముద్దు పెట్టుకున్నాడు. మేరీ పరిగెత్తుకుంటూ వచ్చి కుమారుణ్ణి ఎత్తుకుంది. తల్లిదండ్రుల ఆనంద బాష్పాలతో జార్జి వాషింగ్టన్ శిరస్సు తడిసిపోయింది. తన తండ్రి ఆశీర్వాదం ఫలించి జార్జి వాషింగ్టన్ తన స్వయం కృషితో సైనికుడై, సేనాధ్యక్షుడై, వీరాధివీరుడై, శత్రు విజేతయై, ఆదర్శ ప్రజానాయకుడై చివరకు అమెరికా సంయుక్త రాష్ట్రాల అధ్యక్ష పదవిని కూడా అందుకున్నాడు. 1732 ఫిబ్రవరి 22వ తేదీన జన్మించిన జార్జ్ వాషింగ్టన్ 1799 డిసెంబర్ 14వ తేదీన పరమపదించాడు. 1789 నుంచి 1796 వరకు అమెరికా దేశానికి అంతటికీ ప్రప్రథమ అధ్యక్షునిగా విరాజిల్లాడు. ఆయన చెక్కు చెదరని దేశాభిమానం, మొక్కవోని కార్యదీక్ష, అపారమైన వీరత్వం, అనన్య సామాన్యమైన పరిపాలనా దక్షత చిరస్మరణీయాలు. జార్జ్ వాషింగ్టన్ అమెరికన్లకు భగవంతుడు ప్రసాదించిన వరప్రసాదం. ఆయన పేరు అమెరికా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది.